గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం సో మన స్టడీస్ అయిపోయిన తర్వాత ఏంటి మరి ఏం సంపాదించామంటే పొట్ట అంటే నాట్ ఓన్లీ జోక్ సో ఈ బెల్లి ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి బెల్లి ఫ్యాట్ వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలి తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరఫ్ అడ్రస్ అయినా మధుసూదన్ శర్మ గారు నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ ఎలా సార్ ఇంత సన్నగా ఈ ఏజ్లో కూడా ఇప్పుడు జనరల్గా ఎవరిని చూసినా కానీ ఇంత బాన పొట్లు వేసుకొని దిగుతూ ఉంటారు ఈవెన్ మెయిల్ కూడా మెయిల్లో లో కూడా చాలా ఎక్కువ అవుతుంది ఇప్పుడు చాలా స్టమక్ ఎక్కువగా ఉండడం అనేది దట్టు ఈ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానివల్ల చాలా ఇష్యూస్ వస్తాయని చెప్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి ఎందుకు వస్తుంది బెలీ ఫ్యాట్ అనేది తీసుకునే ఆహారం వల్ల కారణము రెండవది సెడెంటరీ లైఫ్ అంటే కూర్చొని చేసేటువంటి పనులు అంటే ఎక్సర్సైజ్ లేకపోవడం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కూడా ఎలా ఉన్నాయంట పిండి పదార్థాల సేవన విపరీతం అయిపోయిందమ్మా కార్బోహైడ్రేట్స్ సో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ సేవించడం వల్ల దీనివల్ల ఏం జరుగుతుందంట ముఖ్యంగా చిన్న వయసు వాళ్ళలో మగవాళ్ళలో ఆడవాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది మగవాళ్ళలో ఈ పొట్ట భాగంలో కొవ్వు కణాల్లో కొవ్వు విపరీతంగా సంచితం కావడం మొదలవుతుంది అక్యుములేషన్ ఆఫ్ ద ఫ్యాట్ ఇన్ ద ఫ్యాట్ సెల్స్ ఇన్ ద స్టమక్ అంటే పొట్ట భాగం అని చెప్పుకోవచ్చు సో వీళ్ళకి సహజంగా సహజంగా ఏం చెప్తున్నా ఈ పిండి పదార్థాలన్నీ కొవ్వు కింద మారిపోయేసేసి ఆ కొవ్వు కణాల్లో కొవ్వు నిరువు ఉంటుంది ఇంతయి ఇంతింత్ ఒట్టింత అని చెప్పేసి కొద్దిగా అయిపోతుంది ఇంకా కొద్దిగా అయిపోతుంది మోయలేని బరువు అయిపోతున్నా అసలు పడుతుంటారు అనమాట రెండు అడుగులు వేయాలన్న ఇంత భారం పుట్ట సో దీనివల్ల ప్రాథమికంగా కొత్తలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు తర్వాత తర్వాత మాత్రం అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయమ్మా అంటే అనేక వ్యాధులకి ఇది పుట్ట బేస్ అయిపోతుంది ఇప్పుడు ఏంటి సార్ మన ఫ్లెష్ పెరిగినట్ట లేకపోతే ఫ్యాట్ లేకపోతే ఏమైనా పేగులు ఉబ్బినట్ట ఏంటి అంత పెద్దగా ఉండే పొట్టలో ఏముంటాయి అసలు అంతే చెప్తే కదమ్మా ఏమి ఉండవు మా కొవ్వు కణాల్లో కొవ్వు ఉంటుంది మా ఫ్యాట్ అంతే ఉబ్బంగా మనకు కనిపించిందో టమ్మి ఫ్యాట్ అని చెప్పేది అంత ఫ్యాట్ సో తీసుకునేటువంటి ఆహారం పిండి పదార్థాలు ఎక్కువ ఉండడము అదే విధంగా నూనె పదార్థాలు ఎక్కువ తీసుకోవడము శారీరక శ్రమ లేకపోవడం చేతనే ఈ యొక్క ఇది పరిస్థితి కలుగుతుందమ్మా సహజంగా మగవాళ్ళలో ఏం జరుగుతుంటమ్మా ఈ పుట్ట భాగంలో కొవ్వు కణాల్లో కొవ్వు సంచితం కావడం ఎక్కువ శాతం మందిలో మొదట్లో జరిగేసేసి ఆ పరిధి అది కూడా ఇంక తొడల భాగంలో పిరుదుల భాగంలో ఈ ఈ భాగంలో అంతా కూడా ఫ్యాట్ చేరుకుంటుందమ్మా ఆడవాళ్ళు అయితే మాత్రం మొట్టమొదటి మొదట ఈ పిరుదుల భాగంలో తొడల భాగంలో కొవ్వు ఎక్కువగా సంచితమైన తర్వాత పొట్ట భాగంలో సంచితమైతుంటుంది ఆడవాళ్ళకు మగవాళ్ళకు తేడా మా ఆడవాళ్ళు పిండి పదార్థాలు తీసుకుని శారీరక శ్రమ చేయ చేయకపోవడం వల్ల వాళ్ళకేం జరుగుతుందంటే మరి చెప్పాను కదమ్మా ఈ పిరుదుల భాగము ఈ తొడ భాగము ఈ ప్రాంతంలో ఫస్ట్ కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితమై ఆ స్టేజ్ దాటిపోయి క్రమక్రమంగా పెరుగుతూ పొట్ట భాగంలో కూడా మొట్ట మొదలవుతుంది మగవాళ్ళలో రివర్స్ అవుతుంది సో దీనికి కారణాలు అయితే ఒకటేమా సో ఈ బెల్లి ఫ్యాటు ఈ విధంగా రావడం వల్ల మా ఈ టమ్మి ఫ్యాటు షుగర్ రావచ్చు బీపీ రావచ్చు హార్మోనల్ అస్తవ్యస్తత రావచ్చు అదేవిధంగా వెయిట్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అట్లే ఈ మోకాళ్ళ నొప్పులు రావచ్చు తర్వాత ఏజ్ వచ్చి వివాహ వయస్సు వచ్చిన తర్వాత వివాహం అయిన తర్వాత సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు రావచ్చు ఇలాంటి అనేక రకాలైన ఇబ్బందులు ఇద్దరులో మా స్త్రీ పురుషులు ఇద్దరులో కలుగుతాయి కాబట్టి మరి కొద్దిగా ఉన్నప్పుడే వాటిని గుర్తెరిగేసి వాటిపైన అవగాహన పెంపొందించుకొని తగ్గించుకోవడం మంచిదమ్మా ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను కదమ్మా కొత్తలో వాటికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉండవు సమస్య పెరిగే కొద్దీ క్రమక్రమంగా మొదలవుతుంది సో కాబట్టి మరి బెల్లీ ఫ్యాటు ఉన్నది తగ్గించుకోవడం మంచిది లేకుండా వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే అది రాకుండా కంట్రోల్ చేసుకోవడం మంచిది మరి దీనికి వెళ్ళి ఫ్యాట్ ఉన్నటువంటి వాళ్ళలో మరి తెలిసే తెలియకు అవగాహన లోపంతోను ఆరోగ్య స్పృహ లేకపోవడం చేతను అనివార్య కారణాల వల్ల మళ్ళీ వెళ్ళి ఫ్యాట్ వచ్చినప్పుడు మరి తగ్గించుకోవడానికి చాలా మంది అవస్థ పడుతుంటారు ఒక స్థాయి వచ్చిన తర్వాత రియలైజేషన్ అయిన తర్వాత మరి ఎన్ని వేలు ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడరమా కొంతమంది నేను నిత్య జీవితంలో ప్రాక్టీస్ దాని దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి కాబట్టి ఉంటే నేచురల్ రెమెడీస్ తోనే ఆ యొక్క సమస్యను తగ్గించుకోవడం మంచిదమ్మా దానికి మంచి ఆయిల్ చెప్తాను చూడండి ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ నేను చెప్పేటువంటి ఆయిల్ అందరికి తెలిసినటువంటి పదార్థాలతో తయారు చేసుకోవద్ద ఆయిలే ఐటమ్స్ అన్ని తెలిసినటువంటివి తయారు చేసుకోవడం కూడా మ్యాటర్ ఆఫ్ జస్ట్ హాఫ్ అన్ అవర్ వన్ అవర్ అమ్మా పెద్ద టైం కూడా పట్టదు మనసు ఉంటే మార్గం ఉంది సో ఈజీగా తయారు చేసుకోవచ్చు చాలా చౌక ధరకే ఔషధం ఆయిల్ తయారైపోతుంది చాలా ఫాస్ట్ గా పనిచేస్తుంది సో ఎలాగంటే నూనె ఆవ నూనె పచ్చళ్ళ తయారీకి ప్రసిద్ధి కదమ్మా ఎక్కువ వాడుతుంటారు ఆవాల నూనె మస్టర్డ్ ఆయిల్ అంటారమ్మా సో ఈ మస్టర్డ్ ఆయిల్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి ఒక పాత్రలో సో పొయ్యి మీద పెట్టేసేసి నూనె ఆయిల్ ఆయిల్ అది అది ఆముదం గింజలతో వచ్చి తయారు చేసినటువంటి ఆయిల్ క్యాస్టర్ ఆయిల్ ఆముదం నూనె ఆవాలు నూనె ఆవాలు మనం పోపు గింజలు పోపు డబ్బాలు ఉంటాయి కదమ్మా వాటి నుంచి తయారు చేసినటువంటి నూనె ఆవాల నూనె మస్టర్డ్ ఆయిల్ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక పాత్రలోకి తీసుకున్నామా పొయ్యి మీద పెట్టేసేసి కాచాలమ్మా సో కాసేటప్పటికి కొద్దిసేపటికి పొగలు రావడం మొదలు అవునా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ దానికి ఆ కొవ్వును కరిగించేటువంటి అంత అద్భుతమైన గుణం ఉందమ్మా మిగతా ఆయిల్స్ పోల్చుకుంటే ఆవాల నూనెకు కొవ్వు కరిగించేటువంటి గుణం ఎక్కువ ఉంది ఇప్పుడు ఈ విషయం వచ్చేసరికి నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుందమ్మా ఉత్తర భారతదేశంలో ఖాద్యతైరంగా ఆవాల నూనె వాడతారమ్మా ఇప్పుడు మనమైతే నువ్వుల నూనె తర్వాత ఈ పొద్దు తిరుగుడు నూనె వేరుశనగ నూనె ఇవి మనం వాడతాం కానీ ఉత్తర భారతదేశంలో వాళ్ళు ఎడువులు ఆయిల్గా ఆహార పదార్థాల వంటకాల తయారీలో ఆ నూనె వాడతారు అందుకే మనతో పోల్చుకుంటే వాళ్ళు సన్నగా ఉంటారు బెల్లి కూడా వాళ్ళకు తక్కువ ఉంటుంది వాళ్ళలో కూడా మిగతా కారణాల వల్ల కూడా ఉంటుంది బెల్లి సౌత్ ఇండియన్స్తో పోల్చుకుంటే వాళ్ళకి తక్కువ ఉంటుంది అన్నమాట ఎందుకంటే ఈ కొమ్మును గరించేటువంటి గుణం దీనికి బాగుందన్నమాట ఫ్యాట్ను బాగా కరిగిస్తుంది సో ఈ ఆవార నూనె పొయ్యి మీద పెట్టినప్పుడు పొగలు వచ్చేదాకా మరిగించాలి కొంచెం వెయిట్ చేయాలి కొద్దిగా పొగలు రావడం మొదలైనప్పుడే అప్పుడు పాత్రను దించేసేయాలమ్మా దించేసేసి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మిరియాల పొడి వేసేయాలి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మిరియాల పొడి వేసి కలిపేసేసి చివరగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కర్పూరం పొడి వేయాలి హారతి కర్పూరం కానీ ముద్ద కర్పూరంగా మన ఇంట్లో ఏ కర్పూరం ఉంటుంది ఈ రెండిట్లో ఏ కర్పూరం ఏదైనా పర్లేదు జస్ట్ అలాగంటే పౌడర్ అయిపోతుందమ్మా ఆ పౌడర్ వేసేసి మూత పెట్టేసారు కొద్దిసేపు అంతా కర్పూరం కూడా అందులో కరిగిపోతుందమ్మా సో ఈ విధంగా అలాగే కొద్దిసేపు ఉంచితే ఔషధం చల్లబడిపోతుంది దాన్ని ఫిల్టర్ చేసేయాలి వడగట్టితే బెల్లి ఫ్యాట్ ను కరిగించేటువంటి ఆయిల్ అయిపోతుంది దాన్ని ఒక పాత్రలో నిల్వయించుకోవాలమ్మా సీసాలో రోజు ఒక్కసారి స్నానం చేసేదానికి ఒక అరగంట లేదా ఒక గంట ముందు కొద్దిగా ఆయిల్ తీసుకొని ఈ బెల్లి ఫ్యాట్ ఉన్నటువంటి భాగంలో అప్లై చేసేసామా చేసేసి ఈ డైరెక్షన్లో బాగా ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు సేపు బాగా మర్దం చేసేయాలమ్మా సో మర్దం చేయడం వల్ల ఒక ఐదు పది నిమిషాలు లేదా ఒక పావుగంట సేపు మర్దన చేసేసి తర్వాత మళ్ళీ ఒక అరగంట సేపు ఉండి స్నానం చేస్తే సరిపోతుంది ఈ విధంగా రెగ్యులర్గా చేయడం వల్ల లోకల్గా అంటే ఆ పుట్ట భాగంలో కొవ్వు కణాల్లో అధితంగా అధికంగా సంచితమైన కొవ్వు కరగడం మొదలవుతుంది క్రమక్రమంగా కరిగిపోయి మనిషి నాజుతనానికి సంతరించుకుంటాడమ్మా ఓకే సో శాస్త్రీయంగా మనం ఆధునికంగా ఆలోచన చేసినప్పటికీ ఈ ఆవాలలో సినీగ్రేన్ అనేటువంటి రసాయన పదార్థం ఉందన్నమాట సినీగ్రేన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ కొవ్వును కరిగించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తున్నా అంతేకాకుండా యాంటీ యాంటీఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేయడం అంటే మా ఇప్పుడు ఎప్పుడైతే పొట్ట భాగంలో కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితమైతుంటుందో అక్కడ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది ఈ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరగడం వల్ల కొన్ని రకాలైనటువంటి శరీరానికి హాని క కలగజేసేటువంటి పదార్థాలు ఉత్పత్తి జరుగుతూ జరుగుతుంటుందమ్మా సో దాని నేను ఇంతకుముందు చెప్పినట్లు ఈ బీపీలు రావడము షుగర్ రావడము హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ రావడము తర్వాత ఈ రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రావడం ఇవన్నీ జరుగుతుంటాయి సో ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది కాబట్టి ఈ యొక్క పదార్థాన్ని మనం బయట అప్లై చేసినప్పటికీ చర్మం పీల్చుకొని రక్తంలో ఆ యొక్క పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాటి యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేస్తుంది అమ్మా చాలా సైన్స్ ఉందమ్మా దీనికి సో అదే విధంగా దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని చెప్పేసి ఐసార్ హార్మోనిటిన్ అని చెప్పేసి ఒక పదార్థం ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఫ్యాట్ ను కరిగించేందుకు ఉపయోగపడతాయి అమ్మా రెండవది మిరియాలు మెరియాల్లో పెప్పరిండు అనేటువంటి రసాయన పదార్థం ఉంది ఈ పెప్పరిండ్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఏంటంటే మా మనం ఎప్పుడైతే అప్లై చేస్తామో పుట్ట భాగంలో పుట్ట భాగంలో ఉన్నటువంటి ఈ రక్తనాళాలకు మంచి బ్లడ్ సర్క్యులేషన్ రక్తనాళాల ద్వారా పుట్ట భాగానికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందమ్మా ఎప్పుడైతే మంచి బ్లడ్ సర్ బ్లడ్ బాగా ఫ్లో జరుగుతుందో మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుందో దానివల్ల సైడ్ బై సైడ్ ఆక్సిజన్ సప్లై కూడా ఆ బాగా బాగా జరుగుతుంది కాబట్టి అక్కడ పేర్కొన్నటువంటి ఆ చెడు పదార్థం అంతా తిరుగు ప్రయాణంలో మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేదానికి అవకాశం ఏర్పడుతుంది సో అంతేకాకుండా ఇది మెటబాలిజాన్ని కూడా వేగవంతం చేస్తుంది ఈ పెప్పరిన్ సో కణాలను చైతన్యం చేసి త్వరగా ఫ్యాట్ కరిగేందుకు ఈ మెరియాలు ఉన్నటువంటి ఘాటు పదార్థం పెప్పరిన్ ఉపయోగపడుతుంది అదేవిధంగా కర్పూరం కర్పూరంలో క్యాంఫరాలు అని చెప్పేసి రసాయన పదార్థం ఉందమ్మా ఈ యొక్క క్యాంఫరాలు మరి కొవ్వును కరిగించడమే కాకుండా ఈ రెండు పదార్థాల యొక్క గుణాన్ని మరింత త్వరగా శీఘ్రంగా సమర్థవంతంగా వెంటనే ఈ త్వరగా పనిచేసేందుకు ఈ యొక్క క్యాంఫర్ కర్పూరంలో ఉన్నటువంటి క్యాంఫరాలు ఉపయోగపడుతుంది సో ఇవన్నీ మల్టీపర్పస్గా ఉపయోగపడతాయి కాబట్టి మనం ఔషధం మనం అనుకు మనం అనుకుంటాం కానీ ఏదో చిన్నది మూడు పదార్థాలే కదని చెప్పేసి కాబట్టి తన యొక్క శక్తి మాత్రం చాలా అద్భుతం అమ్మా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది కాబట్టి మరి ఇటువంటి సందర్భంలో ఇటువంటి సమస్య ఎవరన్నా ఎదుర్కొన్నట్లయితే మరి ఇట్లాంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయమ్మా దీనితో పాటు మరి ఆసనాలు కూడా వేయడం ఇంకా త్వరగా కంట్రోల్ అయిపోతుంది ఆసనాలు కూడా అమ్మా మరి ఈ రోజుల్లో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగిపోయింది కాబట్టి మరి మనం గూగుల్ సెర్చ్లో ఏకపాద ఆసనం ఏకపాద ఉత్థాన పాదాసను నౌకాసను ఇలాంటి ఆసనాలు మూడు ఆసనాలు అమ్మా ఈ మూడాసనాలు వీలైతే మూడాసనాలు చేయొచ్చు ఈ మూడాసనాలు వీలు కాకపోతే కనీసం ఒకటి రెండు చేసినా సరిపోతుంది సో ఏకపాద ఆసనం ఏకపాద ఉత్న పాదాసనం అట్లే నౌకాసనం ఈ మూడు ఇట్లో ఏది అమ్మా సో ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఆ ఆసనాలు వేయడం వల్ల కూడా మరింత త్వరగా ఈ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు అమ్మా మరి గురువు వద్ద నేర్చుకుని ఆసనాలు కొన్నాళ్ల పాటు గురువు వద్ద నేర్చుకొని మళ్ళీ ఇంట్లోనే ఆసనాలు రెగ్యులర్గా చేసుకోవడం మంచిది మరి గురువు అందుబాటులో లేనప్పుడు మరి గూగులే గురువు అమ్మా గూగుల్ సెర్చ్ లో చూసుకొని దాంట్లో ఏ ఆసనము ఏ టైంలో ఎవరు ఎంతసేపు వేయాలని వివరాలు ఆ పాశ్చర్ ఎలా ఉండాలి ఈ డీటెయిల్స్ అన్ని మనకు తెలుస్తాయి కాబట్టి దాని ప్రకారం చేసుకుంటే సరిపోతుంది ఓకే సో ఎవరైనా కానీ ఎవరైనా కాదు హండ్రెడ్ ఎయిట్ ఈ కి ఇప్పుడు అనేది ఎక్కువైపోతుంది సర్చ్ చెప్పిన రెమెడీ ట్రై చేయండి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఇంకెలాంటి హెల్త్ వీడియోస్ కామెంట్ చేయండి తప్పకుండా వీడియో చేసి ప్రయత్నం చేస్తాం సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాస్ టాట్ యూ వాట్ ఎవర్ యూ కెన్ డూ వితౌట్ ఎక్స్పెక్టింగ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు